Hello అండి, అందరికీ నమస్తే. కొంతమంది ఇల్లు శుభ్రంగా అయితే ఉంచుకుంటూ ఉంటారు, కొంతమంది అయితే అసలు సరిగా ఉంచుకోరు. ఎక్కడ పడితే అక్కడ అన్నీ చిందరవందరగా పడేస్తారు. మరి ఇల్లు శుభ్రంగా ఉంచుకుంటేనే కదా లక్ష్మీదేవి అనేది వస్తుంది. మరి ఇప్పుడు దాని గురించి వీడియో అయితే ఈ వీడియోలో తెలుసుకుందాము. మరి ఇల్లు శుభ్రంగా ఉంటేనే లక్ష్మీదేవి వస్తుందట. శ్రీకృష్ణుడు చెప్పిన ఇంటి పని ఎలా ఉంటుందో తెలుసా? పరిసరాలు శుభ్రంగా లేకపోతే రోగాలు వస్తాయి. మరి పరిసరాలను మాత్రమే శుభ్రంగా ఉంచుకుంటే సరిపోతుందా అంటే, శుభ్రత శరీరానికి సంబంధించింది కాదా? మనసుకు శుభ్రతకి ఎలాంటి సంబంధం లేదా? మరి శుభ్రత గురించి మన ప్రాచీన గ్రంథాలు ఏం చెప్పాయో తెలుసా? వేదాంతులు ఎలా వివరించారో తెలుసా? మరి ఆరోగ్యం, ఆనందం కూడా సొంతం కావాలంటే ఏం చేయాలి? శుభ్రత ఎన్ని రకాలని మన పూర్వీకులు చెప్పారు? మరి ఇలాంటివన్నీ తెలియాలంటే ఆధ్యాత్మికంగా మనం కూడా మిమ్మల్ని మీరు శుభ్రంగా ఉంచుకోవాలంటే ఏం చేయాలి? మరి ఎలాంటి పద్ధతులు అవలంబించాలో ఈ స్టోరీలో అయితే తెలుసుకుందాము. మరి వీడియో అయితే నచ్చితే లైక్ కొట్టేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు వీడియోలో చూసుకుంటే కనుక శుచిగా శుభ్రంగా ఉండటం అంటే ఎలా అంటే అదేదో ప్రత్యేకమైన పనేం కాదండి, రోజువారీ జీవితంలో సంబంధించింది. ఆచారం అంతకంటే కాదు, ధర్మం లాంటిదే మాత్రమే. సో ధర్మం లాంటిది మాత్రమే. ముఖ్యంగా ప్రవర్తనకు సంబంధించింది. అంటే నడత సరిగ్గా ఉంటే శుభ్రత దానంతట అదే అలవాటవుతుంది. సో ఆడంబరంగా ఉంటే శుభ్రంగా ఉన్నట్లు కాదు. నాలుగైదు రకాల పర్ఫ్యూమ్స్ పెట్టుకుంటే శుభ్రంగా ఉన్నట్లు కాదు. రోజంతా ఇల్లంతా తుడిచి రోజు అందంగా అలంకరించుకుంటే సరిపోతుంది అనుకుంటే కుదరదు. అవన్నీ చేయాలంటే ముందు మనసు శుభ్రంగా ఉంచుకోవాలి. అందుకే అది శంకరాచార్యులు బయల శుభ్రత కంటే లోపలి శుభ్రత ముఖ్యం అన్నారు. అంటే మనసు మురికిగా ఉండి బయటకు ఖరీదైన బట్టలు వేసుకుని ఏసీ కార్లలో తిరిగితే శుభ్రంగా ఉన్నట్లు కాదు. గుడికి వెళ్ళాలనుకున్న రోజు తొందరగా నిద్రలేచి స్నానం చేసి మంచి బట్టలు వేసుకుంటారు. గుడికి వెళ్ళి దేవుడి దర్శనం చేసుకుంటారు. కానీ మనసును మంచి విషయాల మీద పెట్టకుండా అవన్నీ చేస్తే ఎలాంటి ఉపయోగం ఉండదు. ఈ స్నానాలు చేయాల్సిందేనా అంటే రోజు నిద్ర లేవగానే స్నానం చేయడం ప్రతి ఒక్కరూ చేసే పనే. మరి కానీ శాస్త్రాలు ఐదు రకాల స్నానాలు చెప్పాయట. మరి శుభ్రత కోసం ఇవి చేస్తే ఆరోగ్యంగానే కాదు అన్ని విధాలా కూడా శుభ్రంగా ఉంటారని చెప్పాయి. మనసులో ఉండే ద్వేషం, స్వార్థం, అసూయ లాంటి చెడు గుణాల పోయేలా ఎప్పటికప్పుడు మనసుకు స్నానం చేయించాలి. అంటే కపటంగా కాకుండా ధర్మంగా బతుకుతూ కల్లా కపటం లేకుండా రోజువారీ జీవితాన్ని గడపాలి. మరి ఇతరులు అసహ్యించుకునేలా నీచమైన పనులు చేయకుండా మంచి బుద్ధితో బతకాలి.
తప్పనిసరిగా రోజు స్నానం చేయాలి. మాట కూడా శుభ్రంగా ఉంచాలి. అంటే ఏది పడితే అది కాకుండా, అబద్ధాల జోలికి పోకుండా మంచి మాటలు మాత్రమే మాట్లాడాలి. మరి దేవుడి తర్వాత స్థానం శుభ్రతదే. సో శుభ్రంగా ఉన్న మనసు, శరీరం ఏదైనా సాధిస్తాయి. లక్ష్యం వైపు నడిపిస్తాయి. జీవితంలో అద్భుతాలు సాధించేందుకు ఉపయోగపడతాయి. మరి మనసును శుభ్రంగా ఉంచుకోవాలంటే ముందు ఇంద్రియాలను నిగ్రహించుకోవాలని చెబుతోంది. మరి భగవద్గీతలో కృష్ణుడు శుభ్రత గురించి అర్జునుడికి వివరించాడట. శుచిగా ఉండటమే జ్ఞానం అంటాడు. శరీరం శుభ్రంగా లేకపోతే మనసుపై చాలా ప్రభావం చూపుతుందట. దాంతో మనసు మంచిగా ఆలోచించలేదు. ఆయుష్ కూడా తగ్గిపోతుంది. శుభ్రత అనేది ఒక మనసు లాంటిదేనని కృష్ణుడు అంటారు. మరి భక్తుడు దేవుడికి ఎంత ప్రాధాన్యత ఇస్తాడో అలాంటి ప్రాధాన్యత శుభ్రతకు కూడా ఇవ్వాలి. అంటే శరీరాన్ని ఆరోగ్యంగా ఉంచుకున్నప్పుడే అందులో ఉన్న మనసు ఆరోగ్యంగా ఉంటుంది. అంటే శరీరం, ఆరోగ్యం రెండు శుభ్రత విషయంలో ఒకదానితో ఒకటి ముడిపడి ఉన్నాయి. మరి ఇవి రెండు శుభ్రంగా ఉంచుకోగలిగిన వాళ్ళే పరిసరాలను కూడా శుభ్రంగా ఉంచుతారట. మరి మనసు బాగా లేనప్పుడు ఏ పని చేయబుద్ధి కాదు. అందుకే ముందు మనసులో ఉన్న మలినాన్ని కడిగేయాలి. అంటే నలదమయంతుల కథలో శుభ్రత గురించి వివరంగా ఉంది. మరి కలిపురుషుడు తను పెళ్లి చేసుకోవాలనుకున్న దైమంతిని దమయంతిని నలుడు చేసుకోవడంతో అతడిపై పగ పెంచుకుంటాడట. మరి కక్ష తీర్చుకోవాలనుకుంటాడు. కానీ నలుడు ఎప్పుడూ శుభ్రంగా ఉండటం వల్ల ఏమీ చేయలేకపోతాడు. అయితే ఒకరోజు నలుడు కాళ్ళు సరిగ్గా శుభ్రం కడు చేసుకోడు. మరి దాంతో కలిపురుషుడు అతడిని పట్టుకుంటాడు. అప్పటి నుంచి కష్టాలు మొదలై నలుడు భార్య పిల్లలకు సైతం దూరం అవుతాడు. మరో కథలో కశ్యప ప్రజాపతికి దితి, అదితి అనే ఇద్దరు భార్యలు. అదితి కొడుకులు దేవతలు, దితి కొడుకులు రాక్షసులు. మరి యుద్ధంలో తన కొడుకులు ఎప్పుడు ఓడిపోవడాన్ని తట్టుకోలేక దితి భర్తతో ఇంద్రుడిని చంపే కొడుకు కావాలని వరం అడుగుతుంది.
తట్టుకోలేక.
మరి కశ్యపుడు వరం ఇస్తూ అన్ని వేళలా శుభ్రం పాటించకపోతే గర్భం పోతుందని చెప్తాడు. ఇంద్రుడు దితికి సేవలు చేస్తూ గమనిస్తూ ఉంటాడు. మరి ఒకరోజు సంధ్యవేళ దితి కాళ్ళు చేతులు కడుక్కోకుండా నిద్రపోతుంది. దాన్ని ఆసరా చేసుకుని ఇంద్రుడు సూక్ష్మ రూపంతో గర్భంలోకి వెళ్ళి విచ్ఛిన్నం చేస్తాడు. అంటే తన తప్పు తెలుసుకున్న నీతి తనకు పుట్టబోయే బిడ్డ నీవు చెప్పినట్లే వింటాడని చంపొద్దని ఇంద్రుడిని వేడుకుంటుంది. అంటే ఇంద్రుడు ఒప్పుకుంటాడు. ముక్కలైన దితి గర్భంలోంచి ఒక్కో ముక్క ఒక్కో బిడ్డగా పుడుతుంది. మరి లక్ష్మీదేవిని దేవతగా భావిస్తారు. కానీ ఆ అదృష్టం రావాలి అంటే ఉండాలి కదా. మరి శ్రీ సూక్తంలో లక్ష్మీదేవి ఎక్కడెక్కడ ఉంటుందో వివరిస్తారు. అలా వివరించి క్రమంలో ఎక్కడ శుభ్రత ఉంటుందో అక్కడే లక్ష్మి కొలువై ఉంటుందని చెప్తారు.
బలం, ఆరోగ్యం, సంతోషం, ఆయుష్ లాంటివన్నీ శుభ్రత వల్లే వస్తాయి. గుడిలో దేవుడిని కూడా భక్తుల దర్శనానికి ముందు స్నానం చేయించి వస్త్రాలు చుట్టి అలంకరిస్తారు. అంటే శుభ్రత లేని చోట దేవుడు ఉండడని ఇట్టే అర్థమవుతుంది. దేవుడు తమను రక్షించాలని, కష్టాలు రాకుండా కాపాడాలని భక్తులు చేస్తారు. అందుకే ముందు ఇంట్లోని ప్రతి వస్తువును శుభ్రంగా ఉంచుకోవడం అలవాటు చేసుకోవాలి. రోజు స్నానం చేసి శరీరాన్ని శుభ్రం చేసుకోవాలి. అలాగే చుట్టూ ఉన్న పరిసరాల్లో చెత్తా చెదారం పేరుకోకుండా ఉంచుకోవాలి. ఎందుకంటే శుభ్రం లేని చోట దేవుడు ఉండడు. ఇది కేవలం భక్తులకే కాదు, ఆరోగ్యమే మహాభాగ్యం అని సంతోషంగా ఎవరు బతకాలన్నా ఇది పాటించాలి. మరి ఇన్ఫర్మేషన్ మీకు నచ్చిందని అనుకుంటానండి. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని లాస్ట్ వరకు అయితే చూసినందుకు thanks for watching.